హాయ్ గైస్, అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాది శుభాకాంక్షలు. అందరూ భోగభాగ్యాలు సుఖ సంతోషాలతో విలసిల్లాలని, ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ ఈరోజు నేను భక్ష్యాలు అన్నీ చేసేసుకున్నా. భక్ష్యాలు మీకు కొంచెం షేర్ చేస్తాను. పేపర్ భక్ష్యాలు ముందుగా శనగపప్పు నానబెట్టేసుకున్నా. ఒక 2 కప్పులు వేసేసుకొని నానబెట్టేసుకొని ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టిన తర్వాత ఇంకా దాన్ని మిక్సీలో కొట్టుకుంటాడా. బెల్లం కూడా పలుకులుగా కొట్టి పెట్టుకొని ఉన్నా. కొన్ని శనగపప్పు వేసేసి తగినంత బెల్లం యాడ్ చేసుకుంటా కొన్ని ఇలాచి వేసేసి అంతా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇంకా కొబ్బరి తురుము పట్టి పెట్టుకున్నా. ఆ కొబ్బరి తురుము కూడా దాంట్లో వేసేసుకొని ఇంకా అంతా కలిపేసుకొని దాంట్లోనే కొంచెము నెయ్యి కూడా యాడ్ చేసేసిన నేను. నెయ్యి యాడ్ చేసేసి అంతా స్పూన్తో కలిపేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మైదా పిండి ఒక గిన్నెలో వేసుకొని ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని కొంచెం అంతా నెయ్యి యాడ్ చేసుకొని దీంట్లో ఇంకా అవి కూడా కలుపుకునే కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి మైదా పిండి. ఇంకా అది బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసిన పక్కన పెట్టేసుకొని తర్వాత భక్ష్యాలు చేసేసుకున్నా నేను. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు పండగ ఎలా జరుపుకున్నారో కామెంట్ పెట్టేసేయండి. ఇంకా 10 నిమిషాల తర్వాత నేను ఈ పిండిలో కొంచెం అంత నూనె కూడా పోసి కలిపి పక్కన పెట్టేసిండే. ఇంకా ఇలా ఉండలు పెద్ద పెద్ద ఉండలు చేసేసుకున్నా. ఉండలు చేసేసి ఇంకా ఇలా చేత్తో అంతా తట్టుకొని దాంట్లో ఒక ముద్దమైన చిన్న ముద్ద సైజు పూర్ణం పెట్టేసిన. పూర్ణం పెట్టేసి ఇంకా అంతా దాన్ని కవర్ చేసేసి ఇంకా పేపర్ మీద వేసి చేత్తో అనుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి ఇవి పేపర్ భక్ష్యాలు అనేటివి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇంకా అంతా చేసేసుకున్నా. ఆ పేపర్కు ఆయిల్ రాసేసుకోవాలి. ఇది చీరలకు వచ్చే పేపర్ అండి. ఈ పేపర్తో అంటే కనుక చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా పైన పేపర్ పెట్టేసి ఇంకా అంతేనండి. ఇంకా మొత్తము ఇలాగే అనుకుంటా పోతా అంటే ఎంతైనా వస్తుంది, బాగా పెద్దగా వస్తుంది, బాగా పతలాగా కూడా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి భక్ష్యాలు అనేటివి. ఇంకా ఇలా అంతా అనుకున్న తర్వాత నేను తీసి ఇంకా ఆల్రెడీ పెనం పెట్టేసుకొని ఉన్నా. పెనం చపాతీ పెనం పెట్టుకున్నానండి. దానిపైన ఇది వేసేసి మళ్ళీ పైన నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా మళ్ళీ టర్న్ తిప్పుకున్నాక కూడా నెయ్యి యాడ్ చేసుకొని కాల్చుకున్నా. నెయ్యితో కాల్చుకుంటే కనుక చాలా సూపర్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉన్నాయి బాగా.
మా భక్ష్యాలు, మా వీడియో అంతా చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. పండగ మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ పెట్టేయండి. మీరు ఏమేమి వంటలు చేసుకునింది కూడా పెట్టేసేయండి. ఇంకా టర్ను తిప్పుకున్న తర్వాత ఆవల్ల కూడా కాలిన తర్వాత ఇంకా తీసేసుకున్నానండి. ఇంకా తీసి అన్నీ ఇలాగే చేసేసుకున్నా. మొత్తం భక్ష్యాలన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా నేను కొన్ని దీంట్లోకి గసగసాలు వేసుకున్నా. గసగసాలు వేసుకొని తింటే కనుక పైన చాలా బాగుంటాయి. ఏ భక్ష్యాలకైనా గసగసాలు వేసుకుంటే కనుక సూపర్గా ఉంటాయండి. నేను గసగసాలను నెయ్యిలో వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇంకా ఇవన్నీ చేసుకున్న తర్వాత వేసేసుకున్నవి. చాలా పెద్దగా వచ్చినాయి కదా, ఎంత బాగుంటాయో ఇలా చేసుకుంటే కనుక. చూడండి, అన్నీ ఇలాగే కాల్చి పక్కన పెట్టేసుకొని ఇంకా నేను తర్వాత వంట చేసేసుకున్న. దేవుడికి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసిన. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇదిగోండి అన్నీ పైన ఇలాగే గసగసాలు వేసుకొని తిన్నాము, చాలా బాగున్నాయి. ఈ భక్ష్యాలు అయిపోయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసుకొని చేసేసిన. వంట అంతా షేర్ చేయలేదండి, ఊరికే చూపించిన మీకు అంతవరకే. ఇంకా మామూలుగా పులుసన్నం చేసుకున్న, నిమ్మకాయ పులిహోర చేసుకొని దాని తర్వాత మామిడికాయ పప్పు చేసుకున్నా, అలాగే మామిడికాయ పచ్చడి కూడా చేసుకున్నా. చూడండి, అది మామూలు అన్నము, వైట్ రైసు, మామిడికాయ పచ్చడి, మామిడికాయతోనే రసం కూడా పెట్టిన. ఇదిగోండి పప్పు, ఇది మామిడికాయ పప్పు, ఇది ఉల్లగడ్డ తాలింపు అండి, అలాగే పెరుగు నింది, ఇది నిమ్మకాయ పులిహోర, ఇది పూర్ణము మిగిలింది, భక్ష్యాలు చేయంగా మిగిలిన పూర్ణం ఇది. అన్నీ బాగా వచ్చినాయి వంటలన్నీ. పండగ కదా, బాగానే ఉంటాయండి. ఇలా అన్ని వంటలు చేసుకొని ఫ్యామిలీతో కలిసి తింటే కనుక చూడండి, అయితే పని హెవీగా ఉంటుంది. పండగ రోజు ఈ పనులన్నీ బాగా ఎక్కువగా.